యాక్చువల్గా షర్మిల గారి గురించి నేనేం వెనకేసి రావాల్సిన అవసరం నాకేం లేదు. కానీ ఇతను ఈ వీడియోలో షర్మిల గారిని, సునీత గారిని విమర్శిస్తూ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట అన్నాడండి. చాలా కామెడీగా అనిపించింది నాకైతే. అంటే ఒకదాని కూడా సంబంధం లేకుండా బోడిగుండికి మోకాలకి లింక్ పెట్టేయటం, అది అసలు కనెక్ట్ అవుతుందా లేదా, జనాలు నమ్ముతారా లేదా అని ఇంగితం కూడా లేదండి. కానీ మొత్తానికి ఒకటి మాత్రం నిజం చెప్పాడు. షర్మిలారెడ్డి, సునీతారెడ్డి ఒకరేమో కడపలో, మరొకరు పులివెందులో పోటీ చేయబోతున్నారట. జగన్మోహన్ రెడ్డికి సొక్కలు చూపించేయడం ఖాయం. ఎందుకంటే జగన్ అన్న అంటాడు కదా, అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలని. అక్క చెల్లెమ్మలు అన్న తొక్క తీసేసేలాగున్నారు. ఈ అక్క చెల్లెమ్మలే అన్నను ఓడించేసేలాగున్నారు. కనీసం అసెంబ్లీకి కూడా ఎల్లనిచ్చేలా లేరు. అక్క చెల్లెమ్మలే, సొంత అక్క చెల్లెమ్మలకేమో ఘోరాతి ఘోరంగా మోసం చేసిన అన్న బయట ఉన్న వాళ్ళందరికీ మేలు చేస్తున్నాడట. ఇలాంటి దానికే వచ్చింది సామెత, తల్లికి కూడట్లేదు కానీ పినతల్లికి మాత్రం పట్టుసీర పెడతాను అన్నాడట. అంటే షర్మిల గారు, సునీత గారు ఒకవేళ తెలుగుదేశం నుంచి కానీ పోటీ చేస్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారే చంపారని జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట నిజమైపోద్దట. అసలు ఇదేం లెక్క? సిబిఐ చెప్పేసింది, అన్ని సాక్ష్యాధారాలు దొరికేసాయి. తెల్లవారుజామున ఎవడు ఫోన్ మాట్లాడాడో, ఎక్కడి నుంచి ఎక్కడికి కాల్స్ వెళ్ళాయో, ఎవడు గొడ్లు కొన్నాడో, ఎవడు వెళ్ళి నరికించాడో, ఇవన్నీ బయటకు వచ్చాక ఒకవేళ షర్మిల గారు కానీ సునీత గారు కానీ టీడీపీ నుంచి పోటీ చేస్తే ఇప్పుడు వివేకానంద రెడ్డిని చంపింది చంద్రబాబు నాయుడు గారు అయిపోతారట. ఈ మహామేధావి చెప్తున్నాడు. అస్సలు ఏమైనా లింక్ ఉందండి? అంటే నోటికి ఏది వస్తే అది వాగేయటమేనా? అంటే ఇక్కడ వివేకానంద రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు, షర్మిల గారు, సునీతారెడ్డి గారు, అలాగే సునీతారెడ్డి గారి భర్త గారు, షర్మిలారెడ్డి గారి భర్త గారు, వీళ్ళందరూ కలిపి ఆ ఇంట్లోకి వెళ్ళి గొడ్లెచ్చుకుని నరికేసినట్టున్నారండి. ఇప్పుడు చెప్పే స్టోరీ అది. ఆ స్టోరీ కూడా వినాలి జనాలు, ఆ స్టోరీ కూడా నమ్మాలి. ఇప్పుడు ఎంత ఘోరంగా ఇప్పుడు వాళ్ళని పార్టీలో పెట్టుకుంటే జగన్ రెడ్డి చంపించాడు కాబట్టి, I mean sorry, చంపించాడు అంటానికి ఆధారాలు లేవు, కానీ అంటున్నారు జనాలు చాలామంది. కాబట్టి జగన్ రెడ్డి చంపించాడేమో, అవినాష్ రెడ్డి అందుకే చంపాడేమో అని ప్రజలు భావించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సొంత తండ్రిని ఈ పార్టీ వాళ్ళు చంపారు కాబట్టి అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిపి తెలుగుదేశంలోకి వెళ్ళారు అనుకుంటారు. కానీ తెలుగుదేశంలోకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు చంపారని అనుకుంటారా? దేవుని ప్రచారం రా బాబు, ఎంత ఘోరంగా ఉన్నారు పాపం. రోడ్డు పక్కన ఆ రైస్ అమ్ముకునే ఆ అక్క చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పబ్లిసిటీకి వాడుకుంటూ ఇలాంటి పగోడిగాళ్ళు నెట్టుకుని అసలు సంబంధం లేని దాన్ని బోడిగుండికి మోకాలకి లింక్ కట్టడం, ఇంకెలాంటి ఎన్ని అబద్ధాలు వినాల్సి వస్తుందో. ఇది మాత్రం ఈ వీడియోలో చివరి క్లారిటీగా అన్నాడు. షర్మిలారెడ్డి, సునీతారెడ్డి వీళ్ళిద్దరూ పోటీ చేయబోతున్నారు, జగన్ రెడ్డికి చుక్కలేని.